దేశానికి వాడి శత్రువులాగా భావిస్తూ, శత్రువులకైనా యుద్ధధర్మం ఉంటుంది, పరస్పర దేశానికైనా పోరాటం చేసుకున్నప్పుడు యుద్ధధర్మము, యుద్ధ విరమణలు అటు ఇవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఏకపక్షంగా మనుషుల్ని పెట్టలు కాల్చేవాడు కూడా జాగ్రత్తగా ఆలోచన చేస్తాడు. మనుషుల్ని ఒక నరరూప రాక్షసుల్లాగా మనుషుల్ని కాల్చడం అనేది అత్యంత దుర్మార్గపూరితమైనటువంటి అంశం. ఎవరు మమ్మల్ని అడిగేవాళ్ళు లేరని, ప్రజాభిప్రాయం మాకు అనుకూలంగా ఉందని, రాష్ట్రాల్లో కేంద్రాల్లో అధికారంలోకి రాగలుగుతున్నామని, మేము చేసే విధానాలే కరెక్ట్ అనేటువంటి ఒక ఆలోచనతో బీజేపీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం, ప్రత్యేకించి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, వారు ఆ విధంగా ఏకపక్షంగా మనుషుల్ని పట్టుకుని కాల్చేస్తున్నటువంటిది అత్యంత మానవ చరిత్రలోనే అత్యంత దారుణం. బ్రిటిష్ కాలంలో కూడా ఆనాడు దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు. ఏదన్నా ఒక జలియన్ వాలా బాగ్ లాగా అట్లా మ్యాసివ్ ఇన్సిడెంట్ జరిగింది. కానీ వ్యక్తులుగా చంపాలంటే అనేక అవకాశాలు ఇచ్చేవాడు, న్యాయస్థానాలకు అవకాశాలు ఇచ్చేవాడు. భగత్ సింగ్ లాంటి వాళ్ళు కూడా న్యాయస్థానాలకు అవకాశాలు ఇచ్చారు. అదేవిధంగా కమ్యూనిస్టులు అనేక సందర్భాల్లో వాళ్ళ పైన కుట్ర కేసులు, కాన్పూర్ కుట్ర కేసు, మేరఠ్ కుట్ర కేసులు పెట్టారు తప్పితే ఇలా ఎటువంటి పద్ధతుల్లో ఎటువంటి విచారం లేకుండా, ఎటువంటి న్యాయం ధర్మం అనేది పట్టించుకోకుండా వాళ్ళ రామరాజ్యం పేరు చెప్తారు. ఆ విధంగా రాక్షస రాజ్యంలాగా మానవ హననం చేయటం అనేది ఏ చట్టంలో ఉందో, వాళ్ళు నమ్మినటువంటి ఏ శాస్త్రంలో ఉందో, ఏ ధర్మశాస్త్రంలో ఉందో ఇవాళ తెలియదు. ఏమి ఎందుకు అంత కక్ష వాళ్ళ పైన అనేది వాళ్ళ ప్రజల్లో వస్తుంది. ఎవరు మాట్లాడతారు? ఇవాళ కమ్యూనిస్టులు ఉండాలి, ప్రత్యేకించి నక్సలైట్లు ఉండాలని జనం కోరుకుంటున్నారు. ఇక్కడ కమ్యూనిస్టులకి నక్సలైట్లకి భావజాలంలో భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ అందరూ పోరాటం చేసేది పేద వర్గాల కోసం, న్యాయం కోసం పోరాటాలు చేస్తున్నారు. అంటే ఒక దశలో హిడ్మా తన కుమార్తెను కూడా సరెండర్ చేయించారు. ఆయన కూడా అవుదాం అనుకున్నారు. చాలా వార్తలు కూడా బయటకు వచ్చినాయి, అందులో వాస్తవం కూడా ఉంది. ఎక్కడ సేఫ్ ప్లేస్ లోకి వెళ్ళి అవ్వాలని అనుకుంటుంటే సరెండర్ అవటం అనేది గవర్నమెంట్ ఇష్టం లేదు. కాల్చి చంపి సెన్సేషన్ క్రియేట్ చేయడంలో వాళ్ళకి ఆనందం ఉంది, అదే రాక్షస ఆనందం. ఆమె మన పాకిస్తాన్లో పుల్వామా ఘటనలో మాత్రం రాజీ పడతారు, 2-3 రోజులకి విరమణ చేస్తారు, వాళ్ళతో సంభాషణ జరుపుతారు. కానీ ఇక్కడ ఎవరు అడిగేవాళ్ళు లేరు అని పద్ధతుల్లో ఉంది. ఈ దశలో మనందరం ఇక్కడ జమ అయినందుకు వివిధ వామపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళు మీరు మాట్లాడేటప్పుడు ఎవరు వాళ్ళు పరిచయం చేసుకోవచ్చు, సమయం ఇంకా మళ్ళా ఎక్కువ అవ్వకుండా. అదేవిధంగా పౌర హక్కుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు, అదేవిధంగా ప్రోగ్రెసివ్ థాట్స్ కలిగినటువంటి అభ్యుదయ వాదులు, రిటైర్డ్ న్యాయమూర్తులు, ప్రొఫెసర్స్ అందరూ పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా సమాజం ఇంకా కదలాలి, ఇంకా మరింతగా మరింతగా స్పందించవలసిన అవసరం వచ్చింది. ఆ స్పందనలో భాగంగా మనం వేసే ఒక అడుగు, అది ఒక అనేక అడుగులకి ఇది నాంది ప్రస్తావన కావాల్సినటువంటి అవసరం ఉందని జైలుకి వెళ్ళి పలకరించాడు. అది మానవత్వం అంటే. అది కాంగ్రెస్ గా ఆ విధమైనటువంటి చట్టం నేరాలు చేసే వాళ్ళని చట్టబద్ధంగా శిక్షించాలనే దానికి కట్టుబడి ఉంది కాంగ్రెస్. కానీ ఇది అవుట్ ఆఫ్ the way పోయి నాన్ జ్యుడిషియల్ వేలో, నాన్ లీగల్ గా, ఇల్లీగల్ గా ఇటువంటి జరుగుతుందని వాళ్ళు కూడా అంగీకరించలే. దానికి నిదర్శనమే ఈ మధ్య రాజీవ్ గాంధీ కూడా. అలాగే రోజువారీ జనంలోకి రాకుండా వాళ్ళ భావాలు వాళ్ళ దగ్గర పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉంటారు జర్నలిస్టులు. కొంతమంది ధైర్యం చేయలేరేమో, కానీ ధైర్యం చేసిన వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది ఒక క్యాంపెయిన్ అది కూడా ఒకటి తీసుకుందాం. ఆ తర్వాత మనం ఒకసారి ముఖ్యులు కూర్చుని నెక్స్ట్ ప్రోగ్రామ్ ఎలా, దాని గురించి మళ్ళా జస్టిస్ గారు కూడా వెళ్ళిపోతారు అంటున్నారు. అందువలన ఒకటి రేపు అంబేద్కర్ స్టాట్యూ దగ్గర అఖిలపక్షం పౌర హక్కుల సంఘాలు అన్ని కలిసి ఒక ధర్నా కార్యక్రమం పెడితే బాగుంటుంది సూచన. రేపే మళ్ళీ డిలే అయితే ఇంపార్టెన్స్ పోయింది. ఈ సమస్య ప్రాధాన్యతను బట్టి ఓకేనా? దానికని ట్యాంక్ బండ్ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర. ఇక రెండవది, ఇది అయిన వెంటనే 11ంటికి, అందుకని ముందు రాలేదు కదా, మంచి మీరు వచ్చారు, రావాలి, పాడాలి, ఆటో దిగండి, పాట మాట మంచిగా చనిపోయిన వాళ్ళని గుర్తు తెస్తూ పాడారు, మంచిగా రాసుకున్నారు.
సగానికి పైగా దాదాపు 7,000 పైన మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది. అందులో ఈ రెండేళ్లలో 24, 25, 23 తోటి కలిపి అంటే ఈ మూడేళ్లలో 1200 మంది చంపారు. ఈ రెండేళ్లలో 900 మంది చంపారు. ఇది ఆపరేషన్ కాగా వాడు ఇచ్చిన ఫిగర్స్ ఇది ఈ విధంగా జరుగుతూ ఉంది ఇప్పుడు.